ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, మా అభిమాన నాయకుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుడుగా, ఏదైతే ప్రభుత్వ పథకాలను అమలు చేసే దానికి ముఖ్య సలహాదారుగా నియమితులైనాక ఆయన హైదరాబాద్లో ఛార్జ్ తీసుకున్నారు.
అందులో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్నందుకు మేము ఆయనకు అభినందిస్తున్నాము. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా జిల్లాకు ఒక మంత్రి పదవి లేకున్నా కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ముఖ్య సలహాదారు ఇచ్చి క్యాబినెట్ హోదా కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రేవంత్ రెడ్డి అన్నకు. అలాగే నిజామాబాద్ నగర కాంగ్రెస్తో పాటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు, తాహిర్ బిన్ హమ్దాన్ గారు, అలాగే గడువు గంగాధర్ గారు, ప్రతి ఒక్కరు కూడా అర్బన్లో జరుగుతున్న ఈ సభను సక్సెస్ చేసే విధంగా నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్ నుండి అలాగే ఆర్మూరు, బాల్కొండ నుండి వేలాదిగా కార్యకర్తలు తరలి వస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయడానికి వారందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్యకర్తనే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమైన వెన్నుముక. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా 2:30 వరకు ఈ సభాస్థలికి వచ్చి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి జరుగుతున్న ఈ సన్మాన సభను విజయవంతం చేసే విధంగా మీరు తరలిరావాలని మిమ్మల్ని కోరుతున్నాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిజామాబాద్ జిల్లాకు క్యాబినెట్ హోదా కల్పించి దానికి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు అమలు చేయడానికి ఆయనకిచ్చినటువంటి అవకాశానికి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నిజామాబాద్ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సుదర్శన్ రెడ్డి గారు సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయనకు అత్యంత నమ్మకమైనటువంటి, అత్యంత ప్రియమైనటువంటి, అత్యంత విశ్వాసమైనటువంటి అంశం ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం పట్ల, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాభివృద్ధి పట్ల, ఈ జిల్లాలో మెడికల్ కళాశాల తీసుకొచ్చి వైద్యం అభివృద్ధి పట్ల చేసినటువంటి కృషి, దాన్ని పురస్కరించుకొని ఈ జిల్లా రైతాంగం చాలా ఆనందిస్తున్నారు. ఈరోజు ఆయన ఇక్కడికి రావడం ఈ జిల్లా రైతాంగానికి, ఈ జిల్లా వ్యాపారస్తులకు, ఈ జిల్లా ప్రజలకు ఒక మంచి పండుగగా భావిస్తూ ఉన్నారు. అయితే నేను మీతో కోరుకునేది, సుదర్శన్ రెడ్డి గారికి అవకాశం దొరికిన సందర్భాన మనమందరం ఆయన ఘన స్వాగతం తెలియజేయాలా. నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నూడా చైర్మన్ కేశవవేణు గారు కానీ, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు కానీ, ఆ వాళ్ళు నిత్యం సంప్రదిస్తూ 2-3 రోజుల నుంచి అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఈ జిల్లాలో జరిగేటటువంటి, నగరంలో జరిగే మొట్టమొదటి ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కు అందరినీ ఆహ్వానించారు. మీతో కోరుకునేది 2 గంటల వరకు ఈ ప్రాంగణానికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి ఒకసారి కోరుకుంటూ, K6 ప్రేక్షకులు కానీ, K6 అభిమానులు కానీ, K6 ఈరోజు ప్రజలకు ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లా అభివృద్ధి పట్ల చేస్తున్నటువంటి కృషి పట్ల వారి యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని మినిట్ టు మినిట్ ప్రజలకు చూపించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.